మరి ఎందుకు రికి ఆ రోజు మీరు ఆ రోజు అడిగినారు ఇదే బట్టి విక్రమార్క గారిని ఇదే రేవంత్ రెడ్డి గారిని మీరు బాగా నరుకుతున్నారు కదా మరి ఏం సంగతి మరి పైసలు ఏడికెళ్ళి తెస్తారు మీరు చెప్పే మాటలేమో పేద ఉన్నాయి మరి ఏడుకెళ్ళి వెళ్తాయి పైసలు అంటే మాకు తెలియదా మేము కాంగ్రెస్ వాళ్ళం మా చరిత్ర నూట ముప్పై ఐదు ఏళ్ళు మాకు బాగా తెలివి ఉంటది మేము ఒక్కొక్కళ్ళం ఆకారాలు గింత పొడుగున్నాం గత గత పొడుగున్నాం మాకు తెలియదా ఇక పక్క పలిసేటోడు కేసీఆర్ చేసి మేము చేయమా అని చెప్పి ఆ రోజు ఏమో నీలిగినారు బాగా మరి ఇవాళ ఏం పుట్టింది రోగం అంటే మా కాడేమున్నదే లాం కెబ్బిందెలు ఉంటాయని కొన్ని వచ్చినా లాంటి లేవు లాంకెందులు అట లేవట నాకు తెలిసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత ఇజ్జత లేని ముఖ్యమంత్రి అయితే వాడు పుట్టలే ఇప్పటివరకు వరకు ఎట్లా ఎవడన్నా ముఖ్యం అట కాదు ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్నా ఇప్పుడు మరి రమేష్ ఉన్నాడు తమ్ముడు ఇప్పుడు రమేష్ ఏమైనా పైసలు ఉన్నాయో లేవో నాకైతే తిరగలేవు కానీ లోపల బనీ పొక్కలున్నా మీదికే లంగి మాత్రం జోరుదారేసుకొని ఏ మాకేంద్రా అనే అంటాడు రమేష్ కూడా ఎవరైనా గంతే కాదు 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 ఎవలమైనా గంతే షాన్మే ఫరక్ నియానా ఊపర్ షేరువాని అందరు పరేషాని ఉన్నా పైకి మాత్రం మధ్య దండిగా ఉండాలి కానీ ఎవడన్నా ముఖ్యమంత్రి భారతదేశంలో నేను ఢిల్లీ పోతున్నాను కలుస్తలేరు నేను అపాయింట్మెంట్ చెప్పులు చెప్పులెత్తకపోతాడేమో అని చెప్పి నన్ను నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు చూడని అంటాడు ఉద్యోగులు ఏమైనా ముఖ్యమంత్రి నువ్వే చెప్తావు కదా డిఎలు ఇస్తా అని చెప్తావు కదా జీతం పెంచుతా అని చెప్తూ కదా ఎప్పుడు పెంచుతావరా నాయన అంటే ఏం చెప్తారా మీరు నన్ను కోసుక తింటారా ఎవడన్నా అంటడా ముఖ్యమంత్రి అంటాడా లంకె బిందెలు అంటాడా నన్ను కోసుక తింటారా అంటడా ముఖ్యమంత్రి ఎవడన్నా ఇసోండి ముఖ్యమంత్రి మన కర్మ గాలి మనకు దొరికిండు కానీ ఒకటి మాత్రం పక్క కొంతమంది నేను మొన్న మధ్యన హైదరాబాద్ లెక్కనో ఒక్కాడికెళ్ళి ఒక్కాడికి పోతున్నాను పోతుంటే సిగ్నల్ కాడ సిగ్నల్ పడ్డది కార్ ఆపిన పక్కకు ఒక ఆయన ఆయన ఆటోలో ఆటో డ్రైవర్ వచ్చిండు ఆటో డ్రైవర్ ఆయన పాపం ముస్లిం ఆయన మహమూద్ ఆయన ఏమన్నాడు బైకేసే అన్నాడు మంచినే ఉన్నా అన్న మీరెట్లున్నారని నేను అడిగినా క్యాబ్ బోల్నా సబ్ బర్బాజుగా అన్నాడు ఆగకపోయిన ఆటో డ్రైవర్ల బతుకు ఏం చేయాలో వీడు వచ్చినాక గందరగోళం ఏముంది అన్నాడు మరి ఏం చేయాలి అని నేనన్నా అంటే ఏమన్నా కొంచెం దేకో నా సాబ్బ అంటాడు తర్కీబ్ అంటే ఏ మెరికేనా ఏమన్నా ఉపాయం లేదా సార్ మీరు నిలబొడతాందుకు అంటుండు అంటే నేనన్నా ఏ ఉపాయం లేదు ఒక ఓటుతో మీకు ఐదేళ్ళ అపాయం వచ్చింది నాకాడ ఏం ఉపాయం లేదు ఒక ఓటు వేసిర్రో ఐదేళ్ళ శిక్ష తప్పది ఐదేళ్ళు శిక్ష తప్పది భూపాలపల్లిలో ఇంత మంచి రమణారెడ్డిని పక్కకు పెట్టిర్రు గాయన రోజు తెచ్చుకుంటారు ఏదో నాలుగు సార్లు ఏడు సిండు ఏడు సిండు అనుకుంటే ఓడిపోయిండు ఓడిపోయి అనుకుంటే ఆయన గుద్ది తిరిగి ఇవా మంచివాన్ని తన్నే దున్నపోతుంది తెచ్చుకుంటారు ఇప్పుడు ఏం చేయాలి మరి ఆ దున్నపోతుంది తెచ్చుకున్నాక అతను కూకుంటుందా పోలీస్ కేసులు పెట్టదా దున్నపోతు మరి పెడతది కదా పెడతాంది పెట్టినాక మా తమ్ముళ్ళు అంటారు ఆడిడ పోతే అనావాడు పోలీసు గుర్తుండే నీలుగుతున్నాయి అంటారు ఏ పోలీసు వాళ్ళు మీకు తెలుసు కదా ఎట్లుంటారు ఒకటే తీరుంటారు పోలీసు వాళ్ళు ప్రభుత్వం ఎటువంటి గట్టే ఉంటారు వాళ్ళు నేను అందుకే మీ అందరికీ ఒకటే చెప్తున్నా ఈ అన్నిటికీ ఉపాయం ఒక్కటే ఒకటి ఉన్నది మనం ఎక్కతక్క తిట్టే అక్కర్లేదు కొట్టే అక్కర్లేదు బూతులు మాట్లాడే అక్కర్లేదు రేవంత్ రెడ్డి లెక్క పేగులు మెడలు వేసుకొని తిరిగే అవసరం అంతకంటే లేదు గుడ్లువికి గుడ్లువికి గోటీలాడతా మెడల పేగులు వేసుకుంటా అని పనికి మాలిన బాలకృష్ణ డైలాగులు కొట్టే సినిమాల సినిమాల డైలాగులు కొట్టే అవసరం అంతకంటే లేదు ఒకటే ఒక్క మాట మనం చేయవలసిన పని ఒక్కటే ఒక్కటి ఏమిటిది అంటే మీరందరూ రేపు మళ్ళీ జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తుంది ఎంపీటీసీ ఎలక్షన్ వస్తుంది సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది అందులో మీరు చేయవలసిన పని ఒక్కటే ఒకటి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వస్తారు ఏమని అమ్మ అంటారు అయ్యా అంటారు అక్క అంటారు చెల్లె అంటారు వదినే అంటారు తమ్మి అంటారు అల్లుడు అంటారు బమ్మర్ది అంటారు రకరకాల వర్షాలు కలుపుతారు ఏ నీకు వస్తనే ఉన్నది పెన్షన్ ఎల్లుండే వస్తుంది పెన్షన్ నీది నాలుగు వేలు వస్తూనే ఉన్నది పదిహేను వేలు రైతు బంధు తన్నుకొని వస్తుంది వెనుకెళ్ళి తులం బంగారం వస్తుంది నీకు అన్ని వస్తాయి నువ్వు ఆగు ఒక్క ఓటి అని చెప్పి మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేస్తారు ఒక్కసారి ఒక్కసారి మోసపోతే ఒక్కసారి మోసపోతే అది మనం మోసం చేసినోని తప్పు అవుతుంది ఒకసారి మోసం జరిగితే మోసం చేసినోని తప్పు కానీ రెండోసారి కూడా వాన చేతుల్నే మోసపోతే ఈసారి తప్పు మనదవుతుంది వాళ్ళది కాదు దయచేసి మీరు యాద పెట్టుకోండి ఇవాళ ఎగిరెగిరి పడుతున్న పోలీస్ ఆఫీసర్లు ఎగిరెగిరి పడుతున్న కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఎక్కువ తక్కువ పనిచేస్తున్న అధికారులు వాళ్ళందరికీ బుద్ధి రావాలంటే మీ తోలకు రావాలంటే ఒకటే మందు మీరు రేపు మొగులపల్లి మండలం జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ గుద్ది గెలిపియండి ఎట్లా మళ్ళా మీ చుట్టూ తిరగరు నేను చూస్తా మీ చుట్టే తిరుగుతుంది రాజకీయం అంత మళ్ళా ప్రజాస్వామ్యంలా ప్రజల శక్తికి మించిన శక్తి లేదు ఇలా బీసీలకు చేసిన ద్రోహానికి మా బీసీ సోదరులు మరల కొట్లాడాలే కొట్లాడాలి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు మా రైతులకు చేసిన మోసానికి రైతులు రైతు బిడ్డలు మనందరం మరల తప్పకుండా కాంగ్రెస్ గల్లబట్టి అడగాలి ఆడబిడ్డలకు చేసిన మోసానికి ఆడబిడ్డలు బదులు తీసుకోవాలి కర్రు కాల్సి వాత పెట్టాలి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి పిల్లలకు చేసిన మోసానికి పిల్లలు కూడా ఖచ్చితంగా ఓటు హక్కున్న ప్రతి తమ్ముడు ప్రతి చెల్లె మీరు కూడా బదులు తీసుకోవాలి ఇక ముసలోళ్ళు అయితే నాలుగు వేల పెన్షన్ అని చెప్పి మోసపోయిన ఓ మా అవ్వగన ఓడుతుంది అక్కడ ఆ అవ్వను అడుగుతున్నా నిన్ను ఒక నీలం రంగు చీర అవ్వ ఆ నువ్వే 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 ఏం పేరు అమ్మ పేరు అడుగు ఏం పేరు మల్లమ్మనా మల్లమ్మనా మల్లమ్మా నీ ఓటు అడిగే తనకు వచ్చింది అనుకో కాంగ్రెస్ వాడు ఇంట్లో కట్టే ఉంటుంది కదా దొడ్డు కట్టే పట్టుకొని ఉరికి ఉరికి ఒక్కటి ఇనుక మర్రే సంపు అర్థమైందా నిజంగా కొట్టే ఆయనతో కేసు పెడతాడు వాడు కొట్టకు కొట్టినంత పని చేయి పని చేసి చల్ పొర పోయిడికి వెళ్ళని చెప్పి వెళ్ళగొట్టు నేనేమంటున్నా అంటే మోసాన్ని మోసంతోనే జయించాలే ముళ్ళును ముళ్ళుతోనే కాంగ్రెస్ కాంగ్రెస్కి ఓటుతోని వాని అధికారంలోకి తెచ్చింది మీరే రేపు మళ్ళా ఓటుతోని అధికారంలోకి వెళ్ళి దించాల్సింది కూడా మీరే తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది ఇవాళ మీ స్పందన మీ ఉత్సాహం చూస్తుంటే నేను ఆడ పరకాల్లో మొదలైన కడికెలు ఇక్కడ దాకా ఎక్కడికక్కడ కార్యకర్తలు అయితే జోష్ మీద ఉన్నారు ఏం బాధలేదు ఏం బాధలేదు వాడగడు వీడగోడు వాడగడు విడగడు మాట్లాడుతూనే ఉంటాడు మనం ఏం కాదు ఎవడోడో మాట్లాడతాడు బీఆర్ఎస్ పోయి బీజేపీలో కలుస్తాట అని ఒకడు అంటాడు ఇంకొడు ఇంకేదో అంటాడు ఎక్కడ పోదు బీఆర్ఎస్ కేసీఆర్ ఇంకొక యాభై వంద ఏండ్లు మీకు సేవ చేసుకుంటూ మీతోనే ఉంటది తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది ఎవరితో కలిసే కర్మ మనకు లేదు బ్రహ్మాండంగా పని చేసుకుంటూ మీ దయ ఉన్నంత కాలం మీ ఆశీర్వాదం ఉన్నంత కాలం మీరు పని చేయమన్నంత కాలం పని చేసుకుంటూ పోతూనే ఉంటాం మళ్ళొక్కసారి మంచి రోజులు రావాలి ఈ రాష్ట్రంలో పేదోళ్ల కంటే కేసీఆర్ గారు